ప్రతిష్టాత్మక NT awards ప్రధానోత్సవంలో రెండు ఉత్తమ awards పొందిన వనిత టీవీ ఆదివారం ఢిల్లీలో జరిగిన ఈ న్యూస్ టెలివిజన్ 2024 సంవత్సర awards కార్యక్రమంలో వివిధ జాతీయ మరియు ప్రాంతీయ ఛానల్స్ పాల్గొన్నాయి. ఈ ప్రధానోత్సవంలో మహిళా టెలివిజన్ ఛానల్ వనితా టీవీకి అరుదైన గౌరవం దక్కింది. రెండు ముఖ్య కేటగిరీల్లో awards ని అందుకుంది. పర్సనాలిటీ awards కేటగిరీలో న్యూస్ ప్రొడ్యూసర్ తెలుగు విభాగంలో ఉత్తమ అవార్డుని కైవసం చేసుకుంది. భారత సరిహద్దు భద్రతా దళం బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అలాగే బీఎస్ఎఫ్ పై రాజస్థాన్లోని జైసల్మేర్ వద్ద పాకిస్తాన్తో ఉన్న అంతర్జాతీయ నియంత్రణ రేఖ వెంబడి కాపలా కాసే మహిళా జవాన్లపై రూపొందించిన విమెన్ ఇన్ బీఎస్ఎఫ్ ప్రత్యేక న్యూస్ స్టోరీకి ఉత్తమ న్యూస్ ప్రొడ్యూసర్ తెలుగు అవార్డును అందుకుంది. థార్ ఎడారిలో అత్యంత ఉష్ణోగ్రత కలిగిన ఈ ప్రాంతంలో వనిత టీవీ అక్కడ పురుషులతో సమానంగా ధైర్యంగా విధులు నిర్వర్తిస్తున్న మహిళా జవాన్ల విధి విధానాలు, రోజువారీ చర్యలు, ఉదయం నుండి రాత్రి వరకు జరిగే పెట్రోలింగ్ డ్యూటీస్పై ప్రత్యక్షంగా విశ్లేషించి కార్యక్రమాన్ని రూపొందించింది. అలాగే ప్రోగ్రాంల విభాగంలో సామాజిక పర్యావరణ అవగాహన, సామాజిక అభివృద్ధి ప్రచార కేటగిరీలో తెలుగు టెలివిజన్ విభాగంలో వనిత టీవీ మరో అరుదైన అవార్డుని దక్కించుకుంది. విజయవాడలోని 10వ జాతీయ విపత్తు రక్షణ దళం ఎన్డీఆర్ఎఫ్లో పనిచేసే మహిళా ఆఫీసర్స్ పై చేసిన ప్రత్యేక కార్యక్రమానికి ఈ అవార్డు దక్కడం విశేషం. National disaster response force NDRF భారతదేశంలో విపత్కర పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, విపత్కర ప్రమాదాలను తగ్గించడానికి సహాయక చర్యలు నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ఇందులో పనిచేసే మహిళా ఆఫీసర్స్ మరియు ఇతర సహాయక బృందాలపై NDRF saving lives and beyond అనే అవగాహన కార్యక్రమం 2024 గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రసారం చేసింది.